Hello friends, welcome to ELIP property. Friends, మన Financial district లొకేషన్కి నియర్ బైగా మనకు మెయిన్ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హుడా లేఅవుట్లో మనకు four thirty square yards land ఏరియాలో హెచ్ఎండిఏ అప్రూవల్తో ఒక brand new standalone apartment building అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు ఫైనల్ అప్రూవల్తో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది నైంటీ ఫోర్ ల్యాక్స్ బడ్జెట్లోనే మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉంది. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ, Financial district, గోపనపల్లి అండ్ తెల్లాపూర్ లొకేషన్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది హుడా లేఅవుట్లో ప్లాట్ అనేది లొకేట్ అవ్వడం వల్ల మనకు ల్యాండ్ వైజ్గా క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, పైగా హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్తో మనకి అపార్ట్మెంట్ అనేది మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిందండి. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేసు, వాచ్మెన్కి సంబంధించిన రూము, సీసీటీవీ సర్వేలెన్స్, చుట్టూ మనకు సోలార్ ఫెన్సింగ్, పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు G plus five floors construction, each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. అపార్ట్మెంట్ ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే నార్త్ ఫేసింగ్ అండి. పైగా ఇందులో మనకు నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో three B H K flat, east facing main ఎంట్రన్స్తో two BHK flat construction చేసింది. మన మై హోమ్కి సంబంధించిన Sayuk ఏదైతే మెయిన్ తెల్లాపూర్ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమిటీ ఉందో దాని పక్కనే మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. నియరెస్ట్ ల్యాండ్ మార్క్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Financial district, గౌల్దొడ్డి, గోపనపల్లి ఈ సరౌండింగ్ లొకాలిటీకి నియర్ బై కనెక్టివిటీ అండి. IT కారిడార్ని బేస్ చేసుకొని ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ట్రావెలింగ్ టైం తోటి మనకు ఫ్లాట్స్ని చూస్తున్న వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు థర్టీన్ ఎయిటీ స్క్వేర్ ఫీట్ అండి. ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఇది H M D A and RERA final approval అవ్వడం వల్ల మనకు జిఎస్టీ లేదండి. వితౌట్ జిఎస్టీయే మనకు ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ అప్రాక్స్గా మనకు forty six square yards U D S అనేది మనకి ఈ ఫ్లాట్కి ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు ప్రీ అప్రూవల్ ఐసిఐసిఐ బ్యాంక్లో మనకు ఈ అపార్ట్మెంట్కి ప్రీ అప్రూవల్ లోన్ ఉందండి. అండ్ అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి కామన్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు బేర్షల్ యూనిట్ ఏదైతే ఉందో మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. కావాలంటే ఇంటీరియర్ వైజ్గా కా ఆప్షన్ కూడా ఇందులో అవైలబుల్ ఉంది. ఫ్లాట్ సేల్ వచ్చేసి డైరెక్ట్ మనకు ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇది సెకండ్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉంది. అండ్ ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. మన Wipro junction Financial district నుంచి ఈ అపార్ట్మెంట్కి టెన్ మినిట్స్లో రీచ్ అవ్వచ్చండి. డిస్టెన్స్ వైజ్గా మనకు four to five kilometers distance ఉంటుంది. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ సంబంధించిన వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.